పూర్వం రోజుల్లో హైందవుడు అని తెలుసుకోవడానికి తల వెనుక భాగంలో శిఖను పెట్టుకోవడం ఆనవాయితీ. ఈ శిఖ వెనుక పలు ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ప్రతి మనిషి శరీరంలో షట్చక్రాలుంటాయి. ఇవి వెన్నుముక్క దిగువన ఉన్న మూలాధారం నుంచి మొదలై నెత్తిపై ఉన్న సహస్రారం వరకు ఉంటుంది. ఈ చక్రాలు అతీతమైన శక్తులు ప్రసారంలో కీలక పాత్రను పోషిస్తాయి. ఈ షట్చక్రాలు పాము ఆకృతిలో కుండలిని శక్తిని కలిగి ఉండడం విశేషం. నిత్య సాధన ద్వారా మాత్రమే ప్రాణశక్తి ప్రవహిస్తోంది. సాధారణంగా హైందవ ధర్మం ప్రకారం శిఖను సహస్రారం స్థానంలో ఉంచుతారు. సహస్రారంపై శిఖ ఉండడం వలన ఆ శిఖ చక్రాలను సమతుల్యం చేయడంలో సహాయపడుతోంది. హైందవ విశ్వాసం ప్రకారం శరీరంలోని ఆత్మ సహస్రారం ద్వారా వదిలేస్తుందని నమ్మకం. శరీరం నుంచి ఆత్మ కదలికకు సహాయపడుతుందని పండితులు చెబుతున్నారు. శిఖను ధరించిన వారు తప్పనిసరిగా హరే కృష్ణ మంత్రం లేదా గాయత్రి మంత్రాన్ని జపించాలి. శిఖను ధరించినప్పుడు ఆ వ్యక్తి రెండవ జన్మను ఎత్తినట్లుగా భావిస్తారు. అప్పటి నుంచి తన ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభమవుతుందని నమ్మకం. శిఖ దైవత్వానికి ఓ ప్రతీక కూడా. శిఖ శ్రీకృష్ణుడికి సంకేతంగా కూడా చెబుతారు. శిఖ విశ్వశక్తిని ఆకర్షించడంలో సహాయపడుతుందని పండితులు చెప్తున్నారు. శిఖను వదిలేయకుండా తప్పనిసరిగా గట్టిగా ముడివేయాలి. ఇలా చేయడం వలన మానసిక నియంత్రణను అందిస్తుంది. అంతేకాదు, ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని కూడా మెరుగుపరుస్తోంది.